అమెరికాలోని ఇస్కాన్ దేవాలయంపై కాల్పుల కలకలం రేపాయి. అగ్రదేశంలోని శ్రీ శ్రీ రాధాకృష్ణ ఇస్కాన్ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుని గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులకు తెగబడ్డారు. ఈ కాల్పులు ఆలయంలోని భక్తుల్లో తీవ్ర భయాందోళన సృష్టించాయి. సుమారుగా 20 నుండి 30 రౌండ్ల కాల్పులు జరిగినట్టు తెలుస్తోంది. ఈ కాల్పుల్లో దేవాలయం అద్దాలు, గోడలు దెబ్బతిన్నాయి. ఆలయ నిర్వాహకులు తెలిపిన ప్రకారం ఈ దాడి రాత్రి సమయంలో జరిగినట్లు తెలుస్తోంది. ఆ సమయంలో కొందరు భక్తులు మరియు అతిథులు ఆలయంలో ఉన్నారు. ఆలయ ప్రతినిధులు ఈ కాల్పులను హిందూ సమాజంపై విద్వేషంగా అభిప్రాయపడ్డారు. ఇస్కాన్ ఆలయ అధ్యక్షుడు వాయ్ వార్డెన్ మాట్లాడుతూ కాల్పులు జరగటం మొదటిసారి కాదని, గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయన్నారు. గత నెలలో 3 సార్లు ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నట్లు ఆయన వివరించారు. ఆలయ భద్రత పెంచడం కోసం అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన అభ్యర్థించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు రాకుండా భద్రతా చర్యలను చేపట్టాలని వాయ్ వార్డెన్ తెలిపారు. ఈ గత నెలలో 3 కాల్పుల ఘటనలో స్వాగత తోరణాలు, గోడలు, కిటికీలపై బుల్లెట్లు కనిపించాయని ఆయన చెప్పారు. ఇస్కాన్ ఆలయం 1990 ప్రారంభంలో నిర్మించబడింది. వాస్తవంగా ఈ ఆలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇటీవల వరుసగా జరుగుతున్న దాడులు ఆలయ యాజమాన్యానికి, భక్తులకు భయాన్ని, బాధను కలిగిస్తున్నాయి. కాగా ఆలయంపై దాడులు చేయడాన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. నిందితులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత్ కాన్సులేట్ జనరల్ పేర్కొన్నది. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేసింది. ఉతాహ్లోని స్పానిష్ ఫోర్క్లో ఉన్న ఇస్కాన్ శ్రీ శ్రీ రాధాకృష్ణ దేవాలయంపై ఇటీవల జరిగిన కాల్పుల ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. భక్తులకు, ఆలయ అధికారులకు మా మద్దతు ఎప్పటికీ ఉంటుంది. ఈ ఘటనపై స్థానిక అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని పేర్కొంది. ఈ ఏడాది మార్చి 9న సైతం కాలిఫోర్నియాలో ఇలాంటి ఘటనే జరిగింది. లాస్ ఏంజల్స్లోని ఖలిస్తానీ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం ముందు చినో హిల్స్లో ఉన్న బోచన్యాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ సంస్థ బాప్స్ హిందూ దేవాలయంపై దాడి జరిగినట్లు ఆలయ అధికారులు పేర్కొన్నారు. ఈ సంఘటనలు అమెరికాలోని హిందూ ఆలయాల భద్రతలో విపరీత పరిస్థితులు తీసుకువచ్చాయి.